అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. సో ఇవాల్టి రీడింగ్ కోసం నేను కార్డ్స్ అన్నీ షఫుల్ చేసేసి ఇందులో నుంచి త్రీ కార్డ్స్ తీసుకుంటాను. సో ఈ త్రీ మెసేజెస్ వచ్చేసి ఇప్పుడు మీకోసం యూనివర్స్ నుంచి మెసేజెస్. సో ఏంటి అవి అన్నది చూద్దాము. Universe, please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. And మీకు కనుక ఈ వీడియో నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాము. ఇది వచ్చేసి ఫస్ట్ మెసేజ్, ఇది వచ్చేసి సెకండ్, అండ్ ఇది వచ్చేసి థర్డ్ మెసేజ్. సో ఏంటి ఈ మెసేజ్ అన్నది చూద్దాం ఇప్పుడు. Universe, please show me what is this first message for my collective. What my collective need to know right now. What my collective need to know right now. First message వచ్చేసి టూ ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది. డెఫినెట్లీ చాలా స్ట్రాంగ్గా చాలామందికి మీలో కెరియర్కి సంబంధించి కనుక బ్యాలెన్స్ లేదు, ఏదో ఒక డిస్టర్బెన్సెస్ నడుస్తూ ఉంది, లేదు అని అంటే టైం సరిపోవట్లేదు, ఎంత వర్క్ చేసినా సరే ఇంకా పెండింగ్ ఉంది అన్నట్లు అనమాట. సో ఇలాంటి సిచ్యువేషన్ ఏదైనా ఉంది అని అంటే మీ వర్క్కి సంబంధించి, కెరియర్కి సంబంధించి ఏదైనా సరే దీనికి సంబంధించి బ్యాలెన్స్ అనేది రాబోతుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్. అండ్ అదొకటే కాదు, కొంతమందికి ఏంటి అని అంటే కెరియర్ సిచ్యువేషన్లోనే మీరు కనుక ఇంకా ఏదైనా కొత్త ఆపర్చునిటీ ట్రై చేస్తుంటేనో ఎక్స్ప్లోర్ చేస్తే బాగుంటుంది ఇంకా అంటే ఆల్రెడీ ఇప్పుడు ఏదో వర్క్ చేస్తున్నారు, ఇంకా సెకండ్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ లాగా ఏదైనా స్టార్ట్ చేస్తే బాగుంటుంది అంటే మీరు ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తున్నారు, బిజినెస్ లాంటిది అలా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటుంటే కనుక అలాంటి సెకండ్ స్ట్రీమ్ ఆఫ్ ఇన్కమ్ ఏదో స్టార్ట్ అవ్వబోతుంది అంటే కెరియర్లోనే మీరు సెకండ్ ఛాన్స్ ఏదో తీసుకోబోతున్నారు, కెరియర్ వైజ్గా మంచి గ్రోత్ అనేది బ్యాలెన్స్ అనేది చూడబోతున్నారు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఇక్కడ ఫస్ట్ మెసేజ్. ఓకే, అండ్ అదొకటే కాదు, కొంతమందికి రీసెంట్లీ కనుక జాబ్ వచ్చింది, కొంచెం ఫినాన్షియల్ స్టేబుల్ అయ్యారు, కొంతమందికి ప్రమోషన్స్ టైప్ లాంటిది ఏదో స్టెబిలిటీ వచ్చింది, నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళారు, ఇలాంటిది ఏదైనా జరిగింది అని అంటే కనుక మీలో కొంతమంది ట్రావెల్ చేయడం అంటే వేరే ప్లేస్కి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేయడం లాంటిది, డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళి విజిట్ చేసి ఆ ప్లేసెస్ని ఎంజాయ్ చేయడం లాంటిది అది కూడా చూపిస్తుంది. సో ట్రావెల్ కూడా జరిగే ఛాన్సెస్ ఉంది, మీరు వేరే ప్లేస్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్. అండ్ అదొకటే కాదు, కొంతమందికి మీరు కనుక వర్క్ సిచ్యువేషన్కి అంటే కెరియర్కి సంబంధించి వేరే ప్లేస్లో ఏదైనా ట్రై చేస్తూ ఉన్నారు, వస్తే బాగుంటుంది అని చెప్పేసి వెయిట్ చేస్తూ ఉన్నారు అని అంటే దీనికి సంబంధించి అంటే డిస్టెన్స్ నుంచి, మీరున్న ప్లేస్ నుంచి కాకుండా వేరే ప్లేస్ నుంచి కొంచెం డిస్టెన్స్ అనమాట, అలాంటి ప్లేస్లో మీకు వర్క్ ఆపర్చునిటీ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంది. అండ్ స్పెషల్లీ మీరు కొంచెం రెస్ట్ కావాలి, దూరంగా ఉండి వర్క్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి కనుక అనుకుంటుంటే సో అలాంటి వాళ్ళ కోసము ఈ వర్క్ సిచ్యువేషన్, ఈ న్యూ ఆపర్చునిటీ వచ్చేది కూడా చూపిస్తుంది. అంటే మీకు ఫ్రీడమ్ కోసం అన్నట్లు అన్నట్లు అనమాట. ఓకే, సో ఇది వచ్చేసి మీకు యూనివర్స్ నుంచి ఫస్ట్ మెసేజ్. సో మరి సెకండ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe please show me what is this second message for my collective. What is this second message for my collective? What my collective need to know right now? Second message వచ్చేసి నైన్ ఆఫ్ వాండ్స్ చూపిస్తుంది. Okay, so nine of wands వచ్చేసి ఏదో సిచ్యువేషన్కి సంబంధించి చాలా స్ట్రాంగ్గా మీరు హోల్డ్ చేసి ఉండడం, అంటే చాలా స్ట్రాంగ్గా ముందుకు వెళ్తూ ఉన్నారు. అంటే కష్టమైనప్పటికీ ఇది వర్క్ రిలేటెడ్ అయి ఉండొచ్చు, రిలేషన్షిప్ అయి ఉండొచ్చు, మీ పర్సనల్ ఇంప్రూవ్మెంట్ కూడా అయి ఉండొచ్చు. సో చాలా వర్క్ చేశారు పాస్ట్లో కంటే ఇప్పుడు ఇంకొంచెము కష్టంగా అనిపిస్తుంది, బట్ పర్వాలేదు, చే చేస్తేనే బెటర్, చేస్తేనే ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని చెప్పేసి కష్టమైనా సరే హోల్డ్ బ్యా హోల్డ్ చేసి ఈ వర్క్ చేస్తూ ఉన్నట్లు చూపిస్తుంది అనమాట. సో అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి మీకు ఏంటి అని అంటే, ఒకవేళ ఇది ప్రెషర్గా అనిపిస్తుంది చాలా, లైక్ దీన్ని ఇది కొంచెము ఈ పెయిన్ ఏదైనా ఉంది రిలీజ్ అయిపోతే బాగుంటుందని చెప్పేసి కనుక ఆలోచిస్తుంటే ఆల్మోస్ట్ ఎండ్కి రీచ్ అయ్యారు. ఈ పెయిన్ అనేది ఎండ్ అవుతుంది, ఎండ్ అయిపోయి ఆ బర్డన్స్ అంతా ఎండ్ అయిపోయి రెస్పాన్సిబిలిటీ, అన్నెసరీ స్ట్రెస్ అనేది, ఫిజికల్గా కూడా ఏదైనా మీరు బాధపడుతూ ఉంటే అవన్నీ ఎండ్ అయిపోయి మీరు న్యూ బిగినింగ్లోకి వెళ్ళబోతున్నారు అన్నట్లు మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి సెకండ్ మెసేజ్. ఓకే, సో కాబట్టి ఈ మూమెంట్లో గివప్ చేయకుండా, అంటే ఆల్మోస్ట్ ఎండ్కి రీచ్ అయ్యారు, ఆల్మోస్ట్ చాలా ట్రై చేశారు, కొంతమందికి కొన్ని వీక్స్ నుంచి అయి ఉండొచ్చు, కొంతమందికి మంత్స్ నుంచి కూడా ట్రై చేస్తూ ఉండొచ్చు ఏదో రిజల్ట్ రావాలి అని చెప్పేసి. అయితే ఇప్పుడు ఎడ్జ్కి ఇంకా అంటే లాస్ట్ ఎండ్కి రీచ్ అయిపోయారు, ఇంకా ఇప్పుడు ఇది వర్క్ అవుతుందా లేదా, లైక్ వదిలేస్తే బాగుంటుందా అని చెప్పేసి పేషెన్స్ అనేది లూజ్ అవుతూ ఉన్న ఛాన్సెస్ ఉంది. సో అందుకనే ఇక్కడ యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసారు, ఇంకా ఇది పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో ఇది ఎండ్ అయిపోయి మీకు దీనికి సంబంధించి పాజిటివ్ రిజల్ట్స్ అనేది తొందరలో మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు అన్నట్లు ఇక్కడ మీకు సెకండ్ మెసేజ్ అనేది చూపిస్తుంది. ఓకే, అండ్ కొంతమందికి ఈ ఎనర్జీ వచ్చేసి ఇన్కమింగ్ ఎనర్జీ కూడా ఉంది. అయితే ఇక్కడ ఇన్కమింగ్ ఎనర్జీ ఏంటి అని అంటే మీ లైఫ్లో ఒక స్పెసిఫిక్ పర్సన్ వాల్ అనమాట, వాల్ పెట్టేసేయడము, అంటే బ్లాక్ చేసేసేయడం లాంటిదో, కోల్డ్ ఎనర్జీ చూపిస్తూ ఉండడం, మాట్లాడకుండా ఉండడము ఇలాంటిది ఉంటుంది, రైట్? ఈ పర్సన్ ఎవరైనా అయ్యి ఉండొచ్చు, బట్ క్యారెక్టరిస్టిక్స్ ఇక్కడ ఇలా చూపిస్తుంది. అంటే కొంచెం ఈగోయిస్టిక్గా మెయింటైన్ చేయడము, అంటే ఎలా అంటే మాట్లాడి ఓపెన్ అప్ అవుతే తక్కువ అయిపోతారేమో అని చెప్పేసి, ఈ పర్సన్ మిమ్మల్ని అప్రోచ్ అవుతే అంటే ఇంపార్టెన్స్ లూజ్ అవుతారని చెప్పేసి హోల్డ్ చేసి పెట్టడం అనమాట. ఓకే, అయితే ఈ పర్సన్ చాలా టైం నుంచి, కొంతమందికి ఒక త్రీ వీక్స్ నుంచి, మోస్ట్లీ ఒక టెన్ డేస్ నుంచి కూడా అయి ఉండొచ్చు, హోల్డ్ చేసి పెట్టడము, మాట్లాడకుండా గార్డెడ్ అప్ ఎనర్జీలో ఉండడము. అయితే ఈ పర్సన్ తెలియదే తెలియంది ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ గార్డెడ్ అప్ ఎనర్జీలో వీళ్ళు ఉన్నప్పటికీను అది అసలు అక్కడ ఎగ్జిస్ట్ కాదనమాట. అంటే మాట్లాడకుండా ఉండడం మాత్రమే, ఫిజికల్లీ మాట్లాడకుండా ఉండడము, అంటే కంప్లీట్లీ బ్లాక్ చేసేసేయడము, కాల్స్ చేయకుండా ఉండడము, అసలు మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నా లేకున్నట్లు బిహేవ్ చేయడం. కానీ ఎనర్జెటికల్లీ మాత్రం ఈ పర్సన్ చాలా స్ట్రాంగ్గా మీ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ నైన్ ఆఫ్ వాండ్స్ ఎనర్జీతో ఎప్ అండ్ ఆల్మోస్ట్ ఎండ్కి రీచ్ అయిపోయింది. అంటే ఆ హోల్డ్ బ్యాక్ చేసి చేసి మాట్లాడకుండా ఉండడము, దూరంగా పెట్టడము, ఇదంతా చేసి ఈ పర్సన్ వాళ్ళే హర్ట్ చేసుకుంటున్నట్లు చూపిస్తుంది. సో అందుకనే ఇది కూడా కొంతమందికి ఇమీడియట్లీ జరిగే ఛాన్సెస్ ఉంది, కొంతమందికి ఇంకొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఈ పర్సన్ ఇంకొంచెం హోల్డ్ చేద్దాం అంటే ఆ స్ట్రెంగ్త్ అనేది లూజ్ అవుతున్నా, ఆ పేషెన్స్ అనేది లూజ్ అవుతున్నా ఏంటంటే మేబీ ఇంకొంచెం నేను వాల్స్ పెట్టాలి, ఇంకొంచెం గార్డ్ అప్ ఎనర్జీలో ఉండాలి, ఆ తర్వాత మేబీ నేను ఆ పర్సన్ వచ్చి నాతో మాట్లాడతారేమో అని చెప్పేసి అనుకోవడం అనమాట. సో కాబట్టి వాల్స్ పెట్టేది చూపిస్తుంది. అయితే ఈ పర్సన్ ఆ స్ట్రెంగ్త్ అనేది కూడా ఆల్మోస్ట్ ఎండ్కి వచ్చేసింది, ఇంకా ఎక్కువ హోల్డ్ చేయలేరు. సో తొందరలో ఇది బ్రేక్ అయిపోయి ఈ పర్సన్ మిమ్మల్ని కాంటాక్ట్ చేసే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. సో మరి ఇది వచ్చేసి second message. Almost almost reach అవ్వడానికి రెడీగా ఉన్నారు, బట్ ఇంకొంచెం హోల్డ్ అది అది ఏమంటారు రెసిస్టెన్స్ అనేది ఉందన్నమాట. ఓకే, సో మరి లాస్ట్ మెసేజ్ ఏంటో చూద్దాము. ఇవాళ నేను యాక్చువల్లీ కొంచెం లాంగ్ రీడింగ్ చేయాలనుకున్నాను, ఓకే, కానీ మరి యూనివర్స్ ఈ రీడింగే చేయాలని చెప్పేసి అనుకున్నట్లుంది. ఎందుకు అని అంటే నేను టూ త్రీ టైమ్స్ ఇంట్రడక్షన్ ఇచ్చాను ఆ రీడింగ్కి. ఇంట్రడక్షన్ ఇచ్చి కొంచెం చేస్తున్నాను, ఆఫ్ అయిపోతుంది. అంటే ఏదో ఒకటి జరిగి ఆ రీడింగ్ అనేది చేయకుండా అయిపోయింది అనమాట. సో అందుకని లాస్ట్ ఇంకా ఈ రీడింగ్కి యూనివర్స్ లైక్ let's go అన్నట్లు మెసేజ్ చూపిస్తుంది అనమాట. ఓకే, సో మనం కూడా రెసిస్ట్ చేయకూడదు, ఏదైతే యూనివర్స్ మనకి ముందుకు తీసుకెళ్తుందో అదే వెళ్ళాలి. సో ఇది మీకు ఒక ఎగ్జాంపుల్. ఈ రీడింగ్ వచ్చేసి నేను వేరే రీడింగ్ ఏం చేద్దాం అనుకున్నానంటే లవ్ రీడింగ్కి సంబంధించి చేద్దాం అనుకున్నాను, బట్ అది అవ్వలేదు ఈ ఈరోజు. మేబీ చూద్దాము రేపు, లేకపోతే ఈ వీక్లో చేస్తాను. ఓకే, సో అందుకనే నేను కొంతమంది నాకు అంటారు మీరు ఈ రీడింగ్ చేయొచ్చు కదా అని. ప్లాన్డ్ చేసి చేస్తే కొన్ని కొన్ని జరగవు, కొన్ని కొన్ని ఫ్లోలో వెళ్ళిపోవాలి. అండ్ ఇది స్పె స్పెషల్లీ గైడెన్స్కి సంబంధించి కాబట్టి ఏదైతే మెసేజెస్ మీకు రీచ్ అవ్వాలో దానికి సంబంధించే మోస్ట్లీ యూనివర్స్ కూడా పుష్ చేస్తుంది అనమాట. ఓకే, సో అలా ఎనీవే లాస్ట్ థర్డ్ మెసేజ్ ఏంటో చూద్దాము. Universe please show me what is this third message for my collective, what my collective need to know right now, what my collective need to know right now. Page of Pentacles అంటే ఆ రీడింగ్ కంటే ఈ రీడింగ్లో మీకు ఇవాళ మెయిన్ మెసేజెస్ ఉండిండొచ్చు, అందుకని చెప్పి యూనివర్స్ ఈ రీడింగ్ని చూస్ చేసుకుంది. Okay, so Page of Pentacles వచ్చేసి థర్డ్ థర్డ్ మెసేజ్ చూపిస్తుంది. ఆల్రెడీ మీకు కెరియర్కి సంబంధించి కొత్త ఛాన్సెస్ అన్నట్లు ఫస్ట్ మెసేజ్ ఉంది. థర్డ్ మెసేజ్లో కూడా అలాంటిదే, మనీకి సంబంధించి స్టెబిలిటీ రాబోతుంది. స్లోలీ స్లోలీ మీరు ఒక మంచి ప్లేస్కి రీచ్ అవ్వబోతున్నారు, ఫినాన్షియలీ సెక్యూర్ అవ్వబోతున్నారు అన్నట్లు చూపిస్తుంది. అయితే ఎక్స్పెక్టేషన్స్ ఒకేసారి హైగా కాకుండా వన్ బై వన్ చిన్న చిన్నగా, అంటే ఇవాళ ఒక థౌజండ్ రూపీస్ సేవ్ చేస్తాను, ఒక వన్ వీక్ తర్వాత ఇంకో థౌజండ్ ఇలా అనమాట. అంటే స్లోగా వెళ్తుంది, స్లోగా స్టెబిలిటీ అనేది వస్తుంది మీ లైఫ్లో అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి థర్డ్ మెసేజ్ చూపిస్తుంది. ఓకే, అందుకనే ఇక్కడ ఏంటి అని అంటే ఫినాన్షియల్ ఫినాన్షియల్ స్టెబిలిటీకి సంబంధించి మేనిఫెస్టేషన్ వర్క్ అవుతుంది. పాజిటివ్గా ఉండి నేను ఇది ఈ మనీని, ఈ అబండెన్స్ని నా లైఫ్లో నేను గెయిన్ చేయగలుగుతానని చెప్పేసి బిలీవ్ చేయండి. బిలీవ్ చేసిన వెంటనే దీనికి సంబంధించి ఏదైతే మీరు మీ లైఫ్లో ఈ ఫినాన్షియల్ సక్సెస్ తెచ్చుకోవాలనుకుంటున్నారో అది మీ లైఫ్లోకి వస్తుంది. ఇప్పుడు మీరు దీన్ని మేనిఫెస్ట్ చేయగలుగుతారు అన్నట్లు చూపిస్తుంది. అండ్ ఇది మీకు ఫ్యూచర్లో ఒక సెక్యూర్గా ఉండడానికి కూడా ఈ న్యూ ఫినాన్షియల్ స్టెబిలిటీ ఏదైతే వస్తుందో అది మిమ్మల్ని సెక్యూర్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి థర్డ్ మెసేజ్. అండ్ కొంతమందికి ఒక యంగర్ ఎనర్జీ నుంచి యంగర్ ఎనర్జీ నుంచి ఒక మెసేజ్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంది. ఈ యంగర్ ఎనర్జీ మీ గురించి ఆలోచించడము మళ్ళీ సేమ్ అయి ఉండొచ్చు, బట్ లేకపోతే ఒకరు ఇద్దరు పీపుల్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వాళ్ళు కూడా అయి ఉండొచ్చు. ఓకే, సో ఈ పర్సన్ ఆల్మోస్ట్ మిమ్మల్ని రీచ్ అవ్వాలి, ఏదో ఆఫర్ ఉంది, ప్రజెంట్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ ఉంది. కొంతమందికి ఇది పార్ట్నర్షిప్ కూడా అయి ఉండొచ్చు, వర్క్లో మీతో కొలాబరేట్ అవ్వాలి అని చెప్పేసి కూడా అనుకుంటూ ఉండొచ్చు. సో అలాంటి పర్సన్ మీతో వర్క్ చేయాలి, కొలాబరేట్ అవ్వాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. But at the same time ఏంటంటే జగులు అవుతూ ఉన్నారు. అంటే ఒకటి మీరు ఒప్పుకుంటారో లేదో వర్క్ అని చెప్పేసో, లేకపోతే ఈ పర్సన్ యంగ్ అయి ఉండొచ్చు ఏజ్లో మీకంటే కొంతమందికి, లేదు అని అంటే ఎనర్జీలో యంగ్ అయి ఉండొచ్చు. సో దానివల్ల అది అంటే అది కరెక్ట్ కాదేమో ఆ ఎనర్జీ అన్న ఉద్దేశంతో కొంచెము హెసిటేట్ చేస్తున్నారు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి. బట్ అప్రోచ్ అవ్వాలి అని చెప్పేసి చాలా స్ట్రాంగ్ ఆలోచన చూపిస్తుంది. కానీ ఈ పర్సన్ కనుక అప్రోచ్ అయ్యి కొలాబరేట్ అవుతే కనుక ఈ ఇద్దరికి, మీకు ఇంకా ఈ పర్సన్కిను స్టెబిలిటీ వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు చూపిస్తుంది. ఓకే, చాలా స్ట్రాంగ్గా రూట్స్ గ్రో అవ్వడం, ఫౌండేషన్ గ్రో అవ్వడము, అంటే ఈ కొలాబరేషన్ మీద మీరు ఏదైతే వర్క్ చేయాలనుకుంటున్నారో టుగెదర్, దాని మీద మీరు ఫ్యూచర్ని బేస్ చేయొచ్చు అన్నట్లు అనమాట. సో అలాంటిది ఏదో ఉంది, అలాంటి మెసేజ్ కూడా మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు అన్నట్లు మీకు యూనివర్స్ నుంచి third message. Okay, so anyway ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.